Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో భీమ్గల్ జేబీఆర్ ఫంక్షన్ హాల్లో మాలల సంక్షేమ ఐక్యవేదిక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మండలంలోని అన్ని గ్రామాల నుంచి మాలలు పెద్ద సంఖ్యలో మహిళలు సైతం పాల్గొని సంఘీభావం తెలిపారు. రాబోయే రోజుల్లో మన మాలజాతి యొక్క అత్యుత్తమ అభివృద్ధి కోసం మనం అందరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆచరణకు కంకణం కట్టుకొని ముందుకు సాగాలని తీర్మానం చేశారు. అనంతరం భీమ్గల్ బస్టాండ్ నుండి నినాదాలు చేస్తూ కాలినడకతో ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి స్థానిక తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు అంగరి ప్రదీప్ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఎస్సీ మాలల ఉపకులాలకు అన్యాయం చేస్తున్నారని, ఎస్సీ వర్గీకరణ ఉపసంహరించుకుంటే కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి మెడలు వంచి మా హక్కులు మేము సాధించుకుంటామని హెచ్చరించారు. రానున్న రోజుల్లో అన్ని జిల్లాల్లో తిరుగుతూ మాలజాతిని ఏకం చేసి హైదరాబాద్లో శక్తి ప్రదర్శన నిర్వహిస్తామని హెచ్చరించారు.
భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి రాష్ట్రాలు చేసుకునేటువంటి వెసులుబాటు ఉందని చెప్పేసి తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల ఉపకులాల సమాఖ్య అట్లాగే వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిగా ఆ తీర్పును మేము ముక్త కంఠంతో మేమందరం కూడా దాన్ని తిరస్కరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో మాలలను నిర్వీర్యం చేయడం కోసము ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, ప్రధానంగా నరేంద్ర మోడీ కేంద్రంలో సుప్రీంకోర్టును అట్లాగే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జీల చేత ఇప్పించినటువంటి తీర్పుగానే మేము దీన్ని భావిస్తూ ఉన్నాం. ఇవాళ వర్గీకరణ అనేటువంటిది రాష్ట్రంలో అమలవుతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలవుతే ప్రధానంగా మాల ఉపకులాల ప్రజలు ఇలా తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేము ఈ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో తెలంగాణలోని మొత్తము అన్ని 33 జిల్లాలు తిరుగుతూ మా మాల ప్రజలను చైతన్యం చేస్తూ మరి రాబోయే రోజుల్లో హైదరాబాద్ కేంద్రంగా పెద్ద ఎత్తున మేము మా మాలలతో మహా శక్తి ప్రదర్శన నిర్వహించబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ మోడీ ఆడుతున్నటువంటి నాటకాలకు అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ దేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా మేమే తెలంగాణను వర్గీకరణ చేసి చూపెడతామని చెప్పేసి, అట్లాగే ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లలో సైతం మేము ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పడం మాల ఉపకులాల యొక్క మనోభావాలను దెబ్బతీయడమే అవుతుంది. మేము రేవంత్ రెడ్డికి అట్లాగే ఈ మోడీ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం, మీరు నిజంగా కూడా దళితుల యొక్క జీవన స్థితిగతుల మీద మీరు అధ్యయనం చేయకుండా, దళితుల్లో ఉన్నటువంటి జనాభా లెక్కల్ని బయట పెట్టకుండా, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి దళిత బంధులో కావచ్చు, లేదంటే వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో కావచ్చు, 3 ఎకరాల భూమిలో కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ లోన్లలో కావచ్చు, లిడ్ క్యాప్లో కావచ్చు, ఏ సామాజిక వర్గాలు ఇవాళ ఎక్కువ వాటాను అనుభవించినాయో ప్రజాక్షేత్రంలో చెప్పకుండా ఇలా వర్గీకరణ మీద మేము ముందుకెళ్తామని చెప్పేసినటువంటి మాటల్ని ఈ వేదికగా మేమందరం కూడా తిరస్కరిస్తా ఉన్నాం. ఒకవేళ గనక నేను ఇదే విధంగా ముందుకు పోతా అంటే రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడుకి పట్టిన గతే రేవంత్ రెడ్డికి కూడా పడుతుందని చెప్పేసి మేము మాల సంఘాలుగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. మేము రేపు జరగబోయేటువంటి శక్తి ప్రదర్శనను తప్పనిసరిగా డేట్లతో ప్రకటిస్తూ ఉంటాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాలను కోఆర్డినేట్ చేసి మరి మాల ప్రజానీకాన్ని కూడా మేము హైదరాబాద్ తీసుకెళ్లి మా శక్తి ప్రదర్శన నిర్వహించిన తర్వాత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పు కలిగేలా పోరాడతామని, ఆ పోరాటానికి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి మాలలంతా కూడా తరలి రావాలని, మాలలకు జరిగే అన్యాయాలపైన గొంతెత్తాలని చెప్పేసి మేము ఈ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. మాలల ఐక్యత, మాలల ఐక్యత.